Yaksha prasnalu అని పేరు ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది ఇప్పుడు తెలుసుకుందాం. ధర్మాన్ని దీక్షతో తపస్సులో ఆచరించాలి. మనసా వాచ కర్మణ పాటించాలి. చేతనలోనూ అచేతనలోనూ ధర్మబద్ధులై ఉండాలి. ధర్మరాజు బ్రహ్మవేత్త, పండితుడు, జ్ఞాని, సత్యవంతుడు, స్థితప్రజ్ఞుడు, విదురుడి ప్రశంస పొందినవాడు. ధర్మచింతనతో ధర్మానురక్తితో భీష్ముడి అభిమానానికి పాత్రుడై రాజనీతిని దానిలోని రహస్యాలను ఆయన నుంచి గ్రహించినవాడు. ధర్మజుడి ధర్మనిష్టకు దర్పణమే యక్షప్రశ్న ఘట్టం. ఇది mahabharatamలోని అరణ్య పర్వానిది. అజ్ఞాతవాసం చేస్తున్న పాండవులు ద్వైతవనానికి చేరుకున్నారు. అప్పుడు తన అరణిని ఒక మృగం అపహరించింది. అరణి అంటే నిప్పు పుట్టించడానికి ఉపయోగపడే ఒక కొయ్యండి. దాన్ని తనకు సంపాదించమని ఓ పండితుడు ధర్మరాజును ప్రార్థిస్తాడు. ఆ ప్రయత్నంలో వెళ్ళిన తన సోదరులు ఎంతసేపటికి రాకపోవడంతో ధర్మరాజు బయలుదేరి ఒక సరస్సు దగ్గరకు విగత జీవితులైన భీమ, అర్జున, నకుల సహదేవులను చూస్తాడు. ఖిన్నుడవుతాడు. నోరు పిడచకట్టుకుపోవడంతో నీరు తాగడానికి సరస్సులో దిగుతుండగా ఓ యక్షుడి హెచ్చరిక వినిపిస్తుంది. తన ప్రయత్నాన్ని విరమించుకొని అతడి ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వడానికి సంసిద్ధుడవుతాడు. అవేనండి యక్షుడు వేసిన ప్రశ్నలే యక్ష ప్రశ్నలు అంటారు. మనం ఎవరైనాను మనల్ని ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూ ఉంటే ఎందుకురా ఇలా యక్ష ప్రశ్నలు వేసి హింసిస్తావు మమ్మల్ని అని చేసి మనం అంటాం కూడండి. అస్తమాను యక్ష ప్రశ్నలని తలుచుకుంటానే ఉంటాం. అవేంటో ఆ ప్రశ్నలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. ఆ ప్రశ్నలన్నింటి కూడా వినడానికి చాలా ఇంపుగా ఉంటాయండి, చెవులకు ఇంపుగా ఉంటాయి. మా సమాధానాలు కూడాను ఎంతో ఆసక్తికరంగా ఉంటాయి. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యుణ్ణి ఉదయింపచేయువారు ఎవరు? బ్రహ్మం. సూర్యుని చుట్టూ తిరిగేదెవరు? దేవతలు. సూర్యుని అస్తమింపచేయునది ఏది? ధర్మం. సూర్యుడు దేని ఆధారంగా నిలిచి ఉన్నాడు? సత్యం. మానవుడు దేనివల్ల శ్రోత్రియుడగును? వేదం. దేనివలన మహత్తును పొందును? తపస్సు. మానవునికి సహాయపడినది ఏది? ధైర్యం. మానవుడు దేనివలన బుద్ధిమంతుడగును? పెద్దలను సేవించుట వలన. మానవుడు మానవత్వమును ఎట్లు పొందును? అధ్యయము వలన. మానవునికి సాధుత్వాలు ఎట్లు సంభవిస్తాయి? తపస్సు వలన సాధుభావము, శిష్టాచార భ్రష్టత్వము వల్ల అసాధుభావము సంభవించును. మానవుడు మనుషుడెట్లు అవుతాడు? మృత్యుభయము వలన. జీవన్మృతుడెవరు? దేవతలకు, అతిథులకు, పితృదేవులకు పెట్టకుండా తినువాడు. భూమి కంటే భారమైనది ఏది? జనని. ఆకాశం కంటే పొడవైనది ఏది? తండ్రి. గాలి కంటే వేగమైనది ఏది? మనస్సు. మానవునికి సజ్జనత్వం ఎలా వస్తుంది? ఇతరులు తన పట్ల ఏ పని చేస్తే, ఏ మాట మాట్లాడితే తన మనసునకు బాధ కలుగుతుందో, తాను కూడా ఇతరుల పట్ల ఆ మాటలు మాట్లాడకుండా ఎవడు ఉంటాడో అట్టివానికి సజ్జనత్వం వస్తుంది. తృణం అంటే దట్టమైనది ఏది? చింత. నిద్రలో కూడా కన్ను మూయనిది ఏది? చేప. రాజ్యమేలేవాడు దైవత్వం ఎలా పొందుతాడు? అస్త్రవిద్యతో. రాజ్యాధినేతకు సజ్జనత్వం ఎలా వస్తుంది? యజ్ఞం చేయుట వలన. జన్మించి ఉన్న ప్రాణం లేనిది ఏది? గుడ్డు. రూపం ఉన్న హృదయం లేనిది ఏది? రాయి. మానవునికి దుర్జనత్వం ఎలా వస్తుంది? శరణుజొచ్చిన వారిని రక్షించకపోవడం వల్ల. ఎల్లప్పుడూ వేగం గలది ఏది? నది. రైతునకి ఏది ముఖ్యం? వాన. బాటసారికి, రోగికి, గృహస్థునకు, చనిపోయిన వారికి బంధువులెవరు? స్వార్థం, వైద్యుడు, శీలవతి, అనుకూలవతి అయిన భార్య, సుకర్మ వరుసగా బంధువులు. ధర్మానికి ఆధారమేది? దయా దాక్షిణ్యం. కీర్తికి ఆశ్రయమేది? దానం. దేవలోకానికి దారి ఏది? సత్యం. సుఖానికి ఆధారం ఏది? శీలం. మనిషికి దైవిక బంధువులెవరు? భార్య లేదా భర్త. మనిషికి ఆత్మ ఎవరు? కుమారుడు. మానవునకు జీవనాధారమేది? మేఘం. మనిషికి దేనివల్ల సంతోషించును? దానం వలన. లాభాల్లో గొప్పది ఏది? ఆరోగ్యం. సుఖాల్లో గొప్పది ఏది? సంతోషం. ధర్మాల్లో ఉత్తమమైనది ఏది? అహింస. దేనిని నిగ్రహిస్తే సంతోషం కలుగుతుంది? మనస్సును. ఎవరితో సంధి శిథిలమగును? సజ్జనులతో. ఎల్లప్పుడూ తృప్తిగా పడియుండునది ఏది? యాగకర్మ. లోకానికి దిక్కు ఎవరు? సత్పురుషులు. అన్నోదకాలు వేటి నుంచి ఉద్భవిస్తాయి? భూమి, ఆకాశములందు. లోకాన్ని కప్పి ఉన్నది ఏది? అజ్ఞానం. శ్రాద్ధ విధికి సమయం ఏది? బ్రాహ్మణుడు వచ్చినప్పుడే శ్రాద్ధ విధికి సమయమగును. మనిషి దేనిని విడిచి సర్వ జనాదరణీయుడు, శోకరహితుడు, ధనవంతుడు, సుఖవంతుడు అగును? వరుసగా గర్వం, క్రోధం, లోభం, తృష్ణ విడిచినచో సుఖవంతుడు అగును. తపస్సు అంటే ఏమిటి? తన కుల వృత్తి, కులధర్మం ఆచరించడం. క్షమ అంటే ఏమిటి? ద్వంద్వాలు సహించడం. సిగ్గు అంటే ఏమిటి? చేయరాని పనులంటే జడవడం. సర్వధనియుగదగు వాడెవ్వడు? ప్రియాప్రియములను, సుఖదుఖాలను సమంగా ఎంచువాడు. జ్ఞానం అంటే ఏమిటి? మంచి చెడ్డల్ని గుర్తించగలగడం. దయ అంటే ఏమిటి? ప్రాణులన్నింటినీ సుఖము కోరడం. ఆర్జవం అంటే ఏమిటి? సదా సమభావం కలిగి ఉండడం. సోమరితనం అంటే ఏమిటి? ధర్మకార్యములు చేయకుండాటే సోమరితనం. సుఖం దుఃఖం అంటే ఏమిటి? అజ్ఞానం కలిగి ఉండడమే దుఃఖం. ధైర్యం అంటే ఏమిటి? ఇంద్రియ నిగ్రహం. స్నానం అంటే ఏమిటి? మనస్సులో మాలిన్యం లేకుండా చేసుకోవడమే స్నానం. దానం అంటే ఏమిటి? సమస్త ప్రాణుల్ని రక్షించడం. పండితుడెవరు? ధర్మం తెలిసినవాడు. మూర్ఖుడెవరు? ధర్మం తెలియక అడ్డంగా వాదించేవాడే మూర్ఖుడు. ఏది కాయం? సంసారానికి కారణమైంది. అహంకారం అంటే ఏమిటి? అజ్ఞానం. డంబం అంటే ఏమిటి? తన గొప్ప తానే చెప్పుకోవడం. ధర్మం, అధర్మం, కామం ఎక్కడ కలిగెను? తన భార్యలో లేదా తన భర్తలో.
నరకం అనుభవించే వారెవరు? ఆశ పెట్టి దానం ఇవ్వనివాడు, వేదాల్ని, ధర్మశాస్త్రాల్ని, దేవతల్ని, పితృదేవతల్ని ద్వేషించేవాడు, దానం చెయ్యనివాడు. బ్రాహ్మణత్వం ఇచ్చేది ఏది? ప్రవర్తన మాత్రమే బ్రాహ్మణత్వం ఇస్తుంది. మంచిగా మాట్లాడేవారికి ఏమి దొరుకుతుంది? మైత్రి, మంచి స్నేహం దొరుకుతుంది. ఆలోచించి పనిచేసేవాడు ఏమవుతాడు? అందరూ ప్రశంసలు పొంది గొప్పవాడవుతాడు. ఎక్కువ మంది మిత్రులు ఉన్నవాడు ఏమవుతాడు? సుఖపడతాడు. ఎవడు సంతోషంగా ఉంటాడు? అప్పులేనివాడు, తనకున్న దానిలో తృప్తిగా తిని తృప్తి చెందేవాడు. ఏది ఆశ్చర్యం? ప్రాణులు ప్రతిరోజు మరణిస్తూ ఉండడం చూస్తూ మనిషి తానే శాశ్వతంగా ఈ భూమి మీద ఉంటాను అని ఉండిపోతాను అనుకోవడం ఆశ్చర్యం కదా. లోకంలో అందరికన్నా ధనవంతుడు ఎవ్వరు? ప్రియము, అప్రియము, దుఃఖము మొదలైన వాటిని సమంగా చూసేవాడు. స్మిత ప్రజ్ఞుడని ఎవరిని అంటారు? నిందాస్తులందు, శీతోష్ణాదులందు, కలిమిలేములయందు, సుఖదుఖాలందు సముడై లభించిన దాంతో సంతృప్తుడై అభిమానాన్ని విడిచి అరిషడ్వర్గాలను జయించి స్థిరబుద్ధి గలవాడుగా ఎవరైతే ఉంటాడో వానినే స్థితప్రజ్ఞుడు అంటారు. ఈ ప్రశ్నలన్నింటిలోని మీకు ఎన్ని ప్రశ్నలు తెలుసండి? ఎప్పుడైనా ఎన్ని ప్రశ్నలు ఆలకించారు మీరు? దీంట్లో మీకు నచ్చిన ప్రశ్న ఏది, జవాబు ఏది మాకు తెలియజేయండి. మీ సమాధానాల కోసం చాలా ఎదురు చూస్తూ ఉంటామండి. మీ యక్ష ప్రశ్నలకి మీకు సమాధానాలు దొరికాయి అనుకుంటున్నాను. యక్ష ప్రశ్నలు బాగున్నాయండి? మీలో ఎంతమందికి ఇవన్నీ విన్నారు? మాకు కామెంట్ చేయండి. మేము కూడా తెలుసుకోవాలని ఉంది, మీ మనస్తత్వానికి తెలుసుకోవాలని ఉంది. మీకు ఎంతవరకు తెలుసు? ఎప్పుడైనా ఆలకించారా? ఇవన్నీ కూడా మాకు కూడా తెలుసుకోవాలని ఉంటుంది కదండి. మీరు మాకు సమాధానం చెప్పండి. మరి మీకోసం చాలా ఎదురు చూస్తూ ఉంటామండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చిందండి? చాలా చాలా కృతజ్ఞతలండి. ఇంతసేపు మా అంతది విని మాకు సపోర్ట్ ఇచ్చినందుకు.